నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Numerologist Sravanthi గారు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క
నమస్తే పద్మిని.
మీరు గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసము మా అమ్మవారి నామాలు చెప్పున్నారు, అలాగే స్విచ్ వర్డ్స్ కూడా ఏవి యూస్ చేసుకోవాలో చెప్పారు. బట్ తంత్రం కూడా చాలా మంది అడుగుతూ ఉన్నారు, తంత్రరూపంగా ఎలా చేసుకోవచ్చు అని చెప్పి. ఏదైనా ఉందా రెమెడీ?
తప్పకుండా. మనకి ఏదైనా కూడా ఎగ్జామ్స్ అంటేనే గురువు మనకి.
గవర్నమెంట్ జాబ్స్కా ఎగ్జామ్స్కా?
గవర్నమెంట్ ఎగ్జామ్ కానివ్వండి, కాంపిటేటివ్ ఎగ్జామ్ కానివ్వండి, 10th class, అదే 10th class కానివ్వండి, అదేంటి ఏదో ఎగ్జామ్ ఫీవర్ అంటారు చూడండి, ఫిబ్రవరి నుంచి మనకు ఆల్మోస్ట్ మే జూన్ I సెట్లు, అది I set, ఎం సెట్లు, అన్ని సెట్లు,
10th class కూడానా? మొత్తం రిజల్ట్స్ వచ్చే వరకు అన్ని సెట్లకి ఇప్పుడు ఒక సెట్ చేస్తున్నారు ఇప్పుడు.
అన్ని సెట్లకి అది అన్నిటికీ.
రైట్.
అయితే వాటిలో మనం ఎప్పటి నుంచో అనుకుంటాం మనం సక్సెస్ అవ్వాలి అని చెప్పి, మంచి మార్కులతో పాస్ అవ్వాలి అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం. అలాంటప్పుడు మనకి ఎక్కువగా మనం పూజించవలసింది గురువుని.
గురువుని.
ఎందుకంటే పూర్వం కూడా మీరు చూడండి, గురుకులాల్లో అక్కడే చదువుకుని అక్కడే ఎగ్జామ్స్ రాసి ఉత్తీర్ణమై వచ్చేవారు, అంతే కదా. సో ఆ గురువు అనుగ్రహం బాగా ఉండాలన్నమాట మన పైన, చదువులో పిల్లలకి రాణించాలి అంటే.
చదువుల్లో పిల్లలు రాణించాలంటే. అంటే ఇప్పుడు గ్రహస్థితి ప్రకారం, అంటే మన చాట్స్ ప్రకారం గురువు నీచపడ్డారనో లేకపోతే ఆయన ఉండాల్సిన ప్లేసుల్లో లేరు అన్నప్పుడు చదువు రాదు, చదువు సరిగ్గా వంట పట్టదు అని అంటూ ఉంటారు.
అవును,
అలాంటి సందర్భాల్లో కూడా ఇప్పుడు మీరు చెప్పేటటువంటి తంత్రం పనిచేస్తుంది.
నేను చెప్పిన రెమెడీ చాలా బాగా పనిచేస్తుంది, చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్.
ఎందుకు అని అంటే ఒక డిసిప్లిన్ అనేది అలవాటు అవుతుంది పిల్లలకి ఈ పూజ వల్ల. ఎందుకంటే నేను చెప్పేది ఏంటంటే, శనగలు ఉంటాయి కదా, చోలే శనగలు అయితే కొంచెం పెద్దగా ఉంటాయి, లేదు ఎక్కువగా అయితే మాత్రం చోలే శనగలే మనం నైవేద్యానికి పెడతామన్నమాట ఇట్లాంటి వాటికి.
పెద్దగా.
లేదు మాకు అవి అలవాటు లేవు, మాకు చిన్న శనగలే అలవాటు అనుకుంటే కనుక అవి కూడా పెట్టుకోవచ్చు. అయితే అవి ఉడకబెట్టి నానబెట్టేసిన తర్వాత ఉడకబెట్టి నైవేద్యం పెట్టాలి చోలే శనగలు.
అవును, రాత్రంతా నానబెట్టేస్తే
రాత్రి అంతా నానబెట్టేసి పొద్దున్న ఉడకబెట్టేసుకొని కొంచెం పోపులో వేసేసి నైవేద్యం పెట్టాలి. అవి పిల్లలకి మనం స్కూల్కి వెళ్ళే లోపల ఇవ్వగలిగితే ఓకే, పిల్లలు తినాలి.
తినేయాలా పిల్లలు?
లేదు అంటే కనుక వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయినా కూడా మనం ఆ రోజు స్నాక్స్ లాగా ఇచ్చేయచ్చు పిల్లలకి.
పిల్లల కోసం బోల్డ్ అంత ప్రోటీన్ ఫుడ్ అది
అది వాళ్ళకి కాకుండా చుట్టుపక్కల ఉన్న పిల్లలకి కూడా పంచి ఇవ్వచ్చు.
పంచిపెట్టు.
ఈ మధ్య ఎవరు తీసుకోవట్లేదు అట్లా అనుకుంటే కనుక మీరే తినండి హాయిగా, ఇంటిల్లిపాదే తినండి ఆ రోజు.
ఇదో సమస్య ఉంది ఈ మధ్య, ఎవరు తీసుకోవట్లేదు, ఏ గ్రహశాంతులతో చేస్తున్నారో అని.
అదే <laughs> అదే
ప్రసాదం రా దేవుడా అంటే కూడా
<chuckles> భయం జనాలకి.
రైట్.
అయితే అది అయిపోయిన అది తర్వాత పొద్దున పూట మనం పూజ చేస్తాం కదా, పిల్లలు బాగా చదువుకోవాలి, వృద్ధిలోకి రావాలి అని చెప్పి. వాళ్ళు స్కూల్ నుంచి వెళ్ళిపోయే లోపల మనం ముందు రోజే కట్టి పెట్టుకోవచ్చు. ఎలాచీలతో 21 ఎలాచీలతో దండ మామూలుగా పూలు ఎలా అల్లుతామో అలానే అల్లేసేయచ్చు అనమాట.
గుచ్చకూడదా?
గుచ్చితే విరిగిపోతాయి పద్మిని, వచ్చేస్తే వేస్ట్ అయిపోతుంది.
అవునా? ఓకే.
మీకు దండ కట్టడం రాలేదనుకోండి, నాకు దండ కట్టడం రాదు.
అదే అందుకనే అడిగాను. నాకు కూడా రాదు.
నేనేం చేస్తానంటే ఒక ముడి ఇట్లా చేతికి వేసుకొని నెమ్మదిగా వేలు తీసేసి ఎలాచి పెట్టేస్తాను దాంట్లో పెట్టి ఇట్లా ముడేస్తాను. మళ్ళీ ఇంకో ముడి, అలా పెద్దగా వచ్చినా ఏం పర్వాలేదు, మనకి గ్యాప్స్ వచ్చినా పర్వాలేదు.
గ్యాప్స్ వచ్చినా పర్లేదు.
దాన్ని ఇట్లా మనము చిన్నగా చేసుకొని అక్కడ వేయచ్చు అనమాట. నాకంటే చిన్నది విగ్రహం సాయిబాబా గారిది ఉంది, ప్లస్ అలానే దత్తాత్రేయ స్వామిది కూడా ఉంది. చక్కగా దత్తాత్రేయ స్వామికి వేస్తే అందరికి వేసినట్టే కదా, ఇంకా అలా వేయచ్చు.
అంతే అంతే.
అలా మీరు 21 అలా ఎలాచీలతో దండ వేయడం అనేది చాలా మంచిది.
ఇలాచీలు ఏ రోజు వేసుకోవాలక్క దీన్ని?
గురువారమే ఏ రోజైతే మనం పూజ చేసుకుంటున్నామో ఆ రోజే వేసి ఆ రోజే శనగలు నైవేద్యం పెట్టడం అన్నమాట.
గురువారం. ఏ పొద్దున్నే చేసేసుకోవాలక్క ఈ పూజ?
పొద్దున్న స్కూల్కి పిల్లలు స్కూల్కి వెళ్ళే లోపల చేసుకోగలిగితే ఓకే, చేసుకోలేకపోతే కనుక వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత చేసుకోవచ్చు. వచ్చిన తర్వాత ఏమో శనగలు నైవేద్యం పెట్టేస్తాం కదా, శుక్రవారం రోజు ఆ దండ తీసి ఎలాచీలు ఈ వారం రోజులు పెట్టండి.
ఎలా?
దండ తీసేస్తాం కదమ్మా, దండలోంచి తీసేసి రోజుకొకటి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇస్తే తిని వెళ్ళిపోతారు కదా.
తీసేసి తిని వెళ్తారు. తినని పిల్లల పరిస్థితి ఏంటి?
తినని పిల్లలు దంచి పాలల్లో వేయడమే.
ఒకవేళ అది కాకపోతే అంటే క్వశ్చన్స్ వస్తాయి కదా వాళ్ళ కోసం పాపం.
పర్వాలేదు, నేను అడుగు, నేను చెప్తున్నా, వాళ్ళ కోసమే చెప్తున్నా నేను కూడా.
ఒకవేళ <laughs> ఏంటి క్వశ్చన్లు అంటున్నారేమో.
నేనెందుకు అంటాను పద్మిని, నాకు రావా క్వశ్చన్, డౌట్ రావా చెప్పు.
<laughs> రైట్. ఒకవేళ అది కాకపోతే పానకంలా చేసి కూడా ఇవ్వచ్చా?
ఇవ్వచ్చు,
తీయగా ఉంటుంది కాబట్టి పిల్లలు తాగేస్తారు.
తప్పేం లేదు, ఇవ్వచ్చు.
అలా 21 రోజులు ఇచ్చేయాలి పిల్లలకి.
21 రోజులు ఇచ్చేయాలి పిల్లలకి. అలా కంటిన్యూగా తింటూ ఉంటారు కదా, ఇంకా రోజుకొక 2 తిన్నా 14 సరిపోతాయి. తల్లిదండ్రులు కూడా తినచ్చు ఇంట్లో.
తినచ్చా?
తినచ్చు, తప్పేమీ లేదు. వాళ్ళ ఎగ్జామ్ అంటే మన ఎగ్జామే కదా, <laughs> మనం కూడా పాస్ అయిపోతాం.
అవును, <chuckles> వాళ్ళ భవిష్యత్తే మన భవిష్యత్. అవును అవును.
<laughs> తినచ్చు, తప్పేం లేదు.
రైట్ అక్క.
కానీ ఇందులో మీకు తెలుసా, ఎలాచీ రోజు తింటే ఫైనాన్స్ని కూడా అట్రాక్ట్ చేస్తాం.
అవునా?
అవును
అందుకే పానకం అనేది పెట్టారు మన నైవేద్యాల్లో కదా.
అవును.
ఆహా.
నిజంగా ఒక్కొక్కసారి నాకు ఏదైనా రెమెడీ గురించి ఆలోచించినప్పుడు ఇంట్లో కనుక అల్లం లేకపోతే కూడా అల్లం అల్లం ఉందా అల్లం ఉందా అని 2-3 సార్లు అడిగేవాళ్ళు పెద్దవాళ్ళు. అంటే కంపల్సరీ నిలవ ఉండాలి అల్లం అనేది ఇంపార్టెంట్ అన్నమాట.
ఇంట్లో
అట్లా ఎలాచీలు మీరన్నట్టు ఆ పానకంలో వేయడం చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. మనకి లడ్డూల్లో కూడా మీరు చూడండి, వెంకటేశ్వర స్వామి లడ్డూల్లో కూడా ఎలాచీలు ఎలా వేసేస్తారు, పెద్ద పెద్దవి.
అసలు ఆ ఫ్లేవరే అమేజింగ్ అసలు.
అయితే గ్రీన్ ఎలాచీ యూజ్ చేయాలి మనం ఇక్కడ.
ఇంకో ఎలాచీలు కూడా ఉంటాయా?
ఎలాచీలో 2 ఉంటాయి, కొంచెం ఎల్లోయిష్ కూడా ఉంటాయి, కానీ గ్రీన్ కలర్వి తెచ్చుకోవాలి పూజకు మాత్రము.
ఉంటాయి. ఓకే.
గ్రీన్ ఎలాచీ తెచ్చుకోండి. చక్కగా తెచ్చుకునేది ఏదో కొంచెం ఆరోగ్యంగా కొంచెం పెద్దగా ఉన్నవి తెచ్చుకున్నారనుకోండి, అవి తింటుంటే కూడా మంచిది కదా. ఇంకా
అవును.
టేస్టీగా ఉంటుంది అండ్ మంచిది. అండ్ ఇది పీరియడ్స్లో ఖచ్చితంగా ఈ ప్రక్రియ చేయకూడదు.
చెయ్యం.
ఒకవేళ ఆల్రెడీ పూజ చేసేసుకున్నారు గురువారం పూట ఒకేసారి కదక్క, ప్రతి గురువారం
ప్రతి గురువారం ఎగ్జామ్స్ అప్పుడు ఇన్ని 5 గురువారాలు అనుకోండి, 11 గురువారాలు అనుకోండి, లేదు ఎప్పటికీ ఈ ఎగ్జామ్తో ఆగదు కదా, నెక్స్ట్ ఎగ్జామ్ వస్తూనే ఉంటుంది కదా. ప్రతి గురువారం ఇది ఒకటి చేసుకుంటే ఒక డిసిప్లిన్ అనేది అలవాటు అయిపోతుంది పిల్లలకి చాలా.
మరి మీరు చెప్పిన ఇలాచి అది ఫినిష్ అవ్వడానికి 21 డేస్ పడుతుంది, లేకపోతే 14 డేస్ పడుతుంది. రెండు రెండు ఇస్తే ఆ దండలు పెరుగుతూ ఉంటాయి కదా, ఎలాగా?
అవును. ఎందుకు అయిపోతూ ఉంటాయి కదమ్మా, మనం తినేస్తూ ఉంటాం కదా.
ఇప్పుడు ఈ గురువారం మొదలు పెట్టాం కదా, ఏడో మళ్ళీ గాట్ it, got sorry, నాదే మిస్టేక్. ఓకే, అలా ఎవ్రీ
అదే అదే. ఇప్పుడు ఆఫీస్లో మీరు చూడండి, మా ఇంట్లో మా వారు కూడా ఎగ్జామ్ రాస్తున్నట్టే, పాపం సాఫ్ట్వేర్లో ఉన్నారు.
<laughs>
ఎక్కడో ఏదో దొరకట్లేదే, చిన్న మిస్టేక్ ఉంది, చిన్న మిస్టేక్ ఉంది అని అంటారు. అది ఎగ్జామే కదా, తప్పదు.
అంతేగా
ఆ ప్రాబ్లం దొరికేదాకా, అది సాల్వ్ అయ్యేదాకా దాని మీదే ఉంటారు కాబట్టి అప్పుడు కూడా ఒక ఇలాచి తినచ్చు
అసలు అసలు జీవితం అంటేనే ఎగ్జామ్.
అంతే.
ఈ ఎగ్జామ్ పాస్ అవ్వాలంటే అయ్య బాబోయ్, ఖచ్చితంగా
ప్రతిరోజు ప్రతిరోజు ఒక టెస్ట్ పేపర్. <chuckles> ఈ రిజల్ట్ వచ్చే లోపలే ఇంకో టెస్ట్ రెడీగా ఉంటుంది.
రెడీగా ఉంటుంది. ఈ రిజల్ట్ ఒక్కొక్కసారి హ్యాపీనెస్ని ఇస్తుంది, ఒక్కొక్కసారి బాధనిస్తుంది, రకరకాల అసలు ఎక్స్పీరియన్సెస్ లైఫ్లో.
<giggles>
సో నిత్య జీవితంలో దీన్ని అలవర్చుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే ఎలాచి కొంచెం కాస్ట్లీ, అదొకటే కొద్దిగా ఆలోచించుకోవాలి.
చాలా. మన ఆరోగ్యానికంటే ఏం కాదు.
ఏది కాదు.
మన ఆరోగ్యానికంటే ఏది కాదు. మీరు ఎలాచి ఎంత బాగా ఎక్కువగా యూజ్ చేస్తే అంత ఫైనాన్స్ మీ దగ్గరికి వస్తుంది. ఇది ఖచ్చితంగా నేను పాటించిన తర్వాతనే మీకు చెప్తున్నాను.
అద్భుతం.
అండ్ మోర్ ఓవర్ నాకెవ్వరూ కూడా ఈ ఎలాచి ఇలా తెచ్చుకోండనో, లేకపోతే ఈ ఎలాచి ఉంటే మీకు ఫైనాన్స్ ఇంప్రూవ్ అవుతుందనో నాకెవరూ చెప్పలేదు. నా అంతట నాకే ఎలాచి తింటే చాలా, ఎలాచి తీసుకొని వద్దాం, ఇలా నా వెంకటేశ్వర స్వామికి నైవేద్యం పెడదాం 7 ఎలాచీలు అంటే ఆయనకి 7 అంటే ఇష్టం కదా, పెట్టచ్చు.
అలా పెట్టచ్చా రావి?
పెట్టచ్చు, పెట్టచ్చు, పెట్టచ్చు.
ఓకే, రైట్ అక్క. అయితే ఈ ఎలాచీలు గుచ్చిన దారం ఉంటుంది కదా, దారాన్ని మన పవిత్రంగా జాగ్రత్తగా చూడాలి.
అట్లా
ఎక్కడ పాడేయచ్చు?
ఎప్పుడైనా పూలు మనము వాడిన పూలలో నిర్మాల్యంలో వేసేయడమే, మళ్ళీ ఆ దారం ఉపయోగించుకుని ఉంటే చాలు.
నిర్మాల్యం. మళ్ళీ అది వినియోగించుకోవడం. అది పీరియడ్స్ వచ్చినప్పుడు ఆ టైం ఆపి మళ్ళీ కంటిన్యూ చేసుకో.
ఆపేసి చేయండి. సో ఎగ్జామ్స్ కాబట్టి ఒక 11 గురువారాలు చేయండి, తప్పకుండా మీ పిల్లలు మంచి మార్కులతో పాస్ అవుతారు.
బ్యూటిఫుల్ అక్క, చాలా చక్కటి రెమెడీ, చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఈ రెమెడీ అందరూ ఫాలో చేయాలి అన్నంత బ్యూటిఫుల్గా నాకు అనిపించింది ప్రత్యేకించి.
<laughs> అవును.
Thank you so much అక్క.
మీరు అన్నారు కదా గురువు తక్కువగా ఉంది అది ఇది అంటే, వాళ్ళు పిల్లలు అలాంటి పిల్లలు అరుస్తూ ఉంటారు, తిడుతూ ఉంటారు, విసుక్కుంటూ ఉంటారు తల్లిదండ్రులని.
అవునా,
ఏంటి వీళ్ళ కోసమైనా మనం బ్రతికేదని అని కూడా అనిపిస్తుంది తల్లిదండ్రులకి.
అలాంటి వాళ్ళు కూడా చేయొచ్చు.
అలాంటిది కూడా ఇది చేస్తే ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ అయిపోతుంది.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్, అందరికీ వర్తించేది ఇది.
<giggles> అవును.
చాలా చక్కటి మార్గాన్ని చూపించారు. Thank you so much అక్క. నమస్తే.
నమస్తే.